మీరు కూడా చాలా విషయాలు చెప్పారు. చంద్రబాబు చాలా మరీ అంబిషియస్ లేదా ఓవర్ అంబిషియస్ జరగలేదు, ఓకే. ప్లాన్ బి ఉందా అసలు అమరావతికి సంబంధించి? అమరావతి అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వానికి, జగన్ ప్రభుత్వానికి ప్లాన్ బి అన్న ఏదో ఒకటి, అమరావతిని ఏదో ఒకటి చేయాలి కదా. మీరు కోర్టు చెప్పిన తర్వాత వైజాగ్ పాలనా రాజధానిగా వెళ్తారు వెళ్ళరు, అది కోర్టు తీర్పు మీద నిర్ణయం మీద ఆధారపడి అమరావతిని కూడా ఏదో ఒకటి చేయాలి కదా.
దీని పరిస్థితి ఏమంటారు మీరు? అంతే
మీరు వైజాగ్ నుంచి పాలించినా ఏటో అమరావతిని కూడా మీరు పాలిస్తారు.
అలా అది ఇది నార్మల్.
ప్లాన్ బి ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు మీరు గమనిస్తే ఏదైనా డెవలప్మెంట్ అనేది మేము వచ్చినాకనే ఈ ఏరియాలో కూడా జరుగుతుంది.
యా,
విజయవాడను పూర్తి ముంచేస్తే మేము వచ్చాక ఫ్లైఓవర్స్, మేము వచ్చాక కనకదుర్గ ఫ్లైఓవర్ పూర్తి చేసాము, ఇటువైపు ఇంకోటి కంప్లీట్ వేయడం జరిగింది. కరగ ఈ ఏదైతే ఆ కాజా వరకు అవుటర్ రింగ్ రోడ్ల కలిపే స్ట్రెచ్ అది అయిపోవచ్చింది. That itself will pave way అక్కడ ఉన్న ఏరియాలో. అలాగే పేదలకు ఇళ్ళు అక్కడ ఇచ్చినవన్నీ రాబోతున్నాయి కోర్టులోంచి బయటకు వస్తే. అండ్ ఎడ్యుకేషన్ హబ్గా పెరగడానికి అవకాశం ఉంది. నార్మల్ కోర్స్ ఆఫ్ దీంట్లో ఇంకొంచెం ఎక్కువ, ఎందుకంటే ల్యాండ్ అవైలబిలిటీ ఉంది కాబట్టి
అంటే భూమి తీసుకున్నారు కాబట్టి you have a commitment, responsibility కదా.
ఫ్యూచర్లో పెరగడం కూడా
ప్రభుత్వం మారినప్పటికీ చంద్రబాబు జగన్ మధ్యలో ఉన్న పర్సెప్షన్ డిఫరెన్స్కు అక్కడున్న ప్రజలు కానీ రైతులు కానీ వాళ్ళు బా వాళ్ళు బా మూల్యం చెల్లించకూడదు.
అసలు కారు. వాళ్ళు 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 ఏ రకంగానూ ఇది మూల కాదు. పైగా అప్పటికంటే ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతుంది. చంద్రబాబు గారు ఫెయిల్ అయింది ఎక్కడంటే, ఇప్పుడు ఈ ఏదైతే కాజా వరకు రోడ్డు కలుపుతూ వేస్తున్నారో ఇక్కడ నుంచి, అది ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ బ్రిడ్జి ఇదైండేది, దాన్ని కూడా ఎగ్జిక్యూట్ చేయలేదు.
Sir
ఇప్పుడు వచ్చినాక నా చేయకుండా ఆయన ఇవన్నీ వదిలేసి అక్కడే కన్ఫైన్ కావడంతో అయింది. మేము కరకట్ట రోడ్డు వెడల్పు చేయలేనా, మేము చేస్తున్నాం దాన్ని ఇప్పుడు, ఏదో court case వల్ల ఆగింది తప్ప.
okay
సో రియల్ డెవలప్మెంట్ అనేది ఇప్పుడు జరుగుతుంది. ఖచ్చితంగా డెవలప్ కావడానికి స్కోప్ కూడా ఉంది, అవకాశం ఉంది. ఎందుకంటే ఇదంతా బాగా పెరిగి ఇదైపోయింది కాబట్టి అలా
సో మీరు డెవలప్ చేయాలనే ఆలోచన. ఇప్పుడు ఎన్డీఏతో బీజేపీతో ఉన్న సంబంధాలు వీటి గురించి చాలా ప్రశ్నలు వచ్చాయి. మీరు అనుకూలంగా ఉన్నారు, కొంత లోబడి ఉన్నారనే అభిప్రాయం ఉంది. ఇందులో రెండో పెద్ద మీరు ఖండించే పని కూడా ఏం పెట్టుకోలేదు. కానీ మిమ్మల్ని వాళ్ళు రెండుసార్లు అడిగినా మీరు వాళ్ళతో కలవలేదు. అటువంటి దాన్ని ఎందుకు, దాన్ని ఒక విమర్శనాత్మకంగా మీరు ఎందుకు చూడట్లేదు? ప్రతిపక్షాలు అన్నాక రాజకీయాలు అటు ఇటు ఉంటారు కదా. చాలా ఆశ్చర్యకరంగా మోదీ గారు చిలకలూరుపేట సభకు వస్తే జగన్ గారు పేరెత్తారు. జగన్ గారి సభలో ఒక్కసారి కూడా చాలా అరుదుగా తప్ప మోదీ పేరెత్తారు. ఈ మ్యూచువల్ ఎక్స్క్లూజన్ ఆఫ్ క్రిటిసిజం అనేది ఏంటి వైసీపీకి బీజేపీకి మధ్యలో మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు దాన్ని?
మీరు మీరు గమనిస్తే మేము పార్టీ పెట్టినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఏది మన దీనికి సంబంధించిన కాంగ్రెస్ను పెద్ద మేము పట్టించుకోలే. ఆ రోజు కూడా టీడీపీని, ఎందుకంటే T D P was running the government, proxy దీనిలాగా ఉండింది.
అవును,
ఎక్సెప్ట్ సమైక్యాంధ్ర దీనికోసం ఉన్నప్పుడు సెంటర్ గురించి అనాల్సి వచ్చింది తప్ప, because వాళ్ళు అన్యాయంగా డివైడ్ చేశారని.
ఈ లోకల్ దాని మీద పట్టించుకోవాలా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి, ఆయన ఆ పార్టీ వాళ్ళు మెయిన్ విలన్ ఇప్పుడు రాష్ట్రానికి అనేది ఆ రోజు ఉంది, ఈ రోజు ఉంది, ఈ రోజు కూడా అది ప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న దాంట్లో కూడా గేమ్ అంతా నడిపిస్తున్నది ఆయన మొత్తం నడుపుతున్నాడు. ఒక వ్యక్తి ఏ రకంగా స్టేట్ను అభివృద్ధి చేయగలడో, కొత్త రిఫార్మ్స్ తీసుకురాగలడు అనేది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్ సైడ్ వీళ్ళు కనపడితే, ఒక్క వ్యక్తి రాష్ట్రాన్ని ఎట్లా నాశనం చేయగలడు, అందరినీ ఇది చేయగలడు తన ఒక్కడి స్వార్థం కోసం అని ఎవరన్నా ఉంటే దానికి చంద్రబాబు నాయుడు గారిని చూపొచ్చు. కాబట్టి మాది ఎంతసేపు ఉన్నా ఇప్పుడు ఈరోజు ఆడిస్తున్నది ఎవరు స్టేట్లో? బీజేపీని, అంత మైటీ బీజేపీని చంద్రబాబు నాయుడు నిన్నటికి నిన్న
ఆడిస్తున్నారా? Do you believe that Chandrababu Naidu బీజేపీని ఆడించుతున్నాడా లేకపోతే తను ఆడుతున్నాడా?
ఆడిస్తున్నాడు, ఆడిస్తున్నాడు తను ఆడుతున్నాడు. దేనికి? వాళ్ళ కేసులు, తన కేసులకు సంబంధించి దీన్ని చూసుకుంటున్నాడు.
ఓకే
ఇక్కడైతే స్టేట్కి సంబంధించి
ఇప్పుడు అదే ఆరోపణ వాళ్ళు వైసీపీ మీద చేస్తారు, జగన్ మీద చేస్తారు.
చేయొచ్చు ఖచ్చితంగా. మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. మాకు సంబంధించినంత వరకు ఇక్కడ ఎందుకు దాని గురించి రాలేదంటే స్టేట్ గవర్నమెంట్లో ఉన్నాం, we need all the support from centre కావాల్సింది.
సార్,
ఎందుకు అనవసరంగా పోయి గొడవ ఎందుకు పెట్టుకుంటున్నాం? I don't think కేరళలో మీ మన కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా పద్దెనిమిది సంవత్సరాలు గొడవ పెట్టుకుంటున్నాను అనుకోను.
సార్ అనవసరంగా సార్ అనవసరంగా గొడవ కాదు, ప్రత్యేక హోదా.
గొడవతో రాజకీయం చేయడం
ఉదాహరణకు మీరు ఇందాక అన్నారు యుద్ధం చేయలేం కదా అని. మెడలు వంచటం అనే పదం ఖచ్చితంగా యుద్ధానికి సంబంధించింది. ఇరవై రెండు మాకు ఇరవై ఐదు స్థానాలు ఇస్తే మెడలు వంచుతామన్నది. నేను ఈ ప్రశ్న ఎందుకు వేస్తున్నా అంటే చాలా సందర్భాల్లో మనం మామూలుగా మీడియాలో ఎదురుగా ఎవరుంటే వాళ్ళను డైరెక్ట్ చేసే ప్రశ్నలు మనం వేస్తూ ఉంటాం. ఇప్పుడు మీ సభలో నేను చంద్రబాబును అడగాల్సిన ప్రశ్నలు నేను అడగను సహజంగా. కాబట్టి ఈ ప్రశ్న వేస్తున్నాను, మెడలు వంచుతామన్న వాళ్ళు ఎందుకు దాన్ని ఎందుకు చేయలేదు అనేది ఒక ప్రశ్న ఒకటి ఉంది. రేపు రాబోయే ప్రణాళికలో అయినా మీరు హోదా అనేది ఒక ప్రధానమైన ఫోకస్ అంశంగా మీరు ఉంచుతారా? పదేళ్ల పదవి పదేళ్ల విభజన గడువు అయిపోతుంది అన్న సందేహాలు కూడా ప్రజల్లో బలంగా ఉన్నాయి.
ఖచ్చితంగా
ఇది కూడా ఒకటి అడ్రస్ చేయాల్సిన అంశం.
ఇప్పుడు ఖచ్చితంగా చేయాలి. మీరన్నది కరెక్ట్. మెడలు వంచగలగడం ప్రాక్టికల్గా సాధ్యమా? అక్కడ అంత మెజారిటీ ఉన్న దశలో ఎప్పుడైతే సెంటర్ ఎప్పుడు డిపెండ్ అవుతుంది, అక్కడ ఉండే పార్టీ రూలింగ్ పార్టీ వాళ్లకు అవసరమైనప్పుడు డిపెండ్ అవుతుంది.
అవును,
అవసరమైనప్పుడు డిపెండ్ అయినప్పుడే మనం ఏదైనా చేసుకోగలం తప్ప అంతకుమించి పార్లమెంట్లో రైజ్ చేయొచ్చు, ఇంకో ప్రాసెస్ ఎక్కడ చేయొచ్చు, అంతకుమించి పోయే పరిస్థితి లేదు.
ఎస్ సార్,
That's the reality. ఇప్పుడు మేము పోయి అందుకు నేను మెడలు ఉంచడం అంటే ఏ రకంగా ఉంచాలి, రాజీనామాలు చేయాలి చేస్తే ఏమి it doesn't make any difference. అప్పట్లో చేసాం, లాస్ట్ చేసిన తర్వాత ఇక నిరాహారదీక్ష కూర్చున్నాం, ఏం చేయలే. అది ఇరవై మంది కూర్చుంటే ఏమవుతుంది? వాళ్ళ మాట వాళ్ళు మాట్లాడతారు.
రైట్
సో ఇప్పుడు హోదా అనేది ప్రైమ్ కన్సర్న్గా ఉంటుందా ఉండదా?
ఉంది, ఇప్పటి ఉంటుంది ఉంటుంది We firmly hope and also we estimate ఖచ్చితంగా ఎప్పుడో టైం వస్తుంది, ఎప్పుడు
Prime concern of Y S R.
sir.
they depend.
One more one more crucial question for your party and wider వీళ్ళు కూడా, మీరు కూడా ఇందాక ఆయన అంటే కమ్యూనిస్ట్ నేపథ్యం, రాజశేఖర రెడ్డి కూడా, రాజారెడ్డి కూడా ఈశ్వరెడ్డితో ఉండేవాడు, ఇదంతా ఓకే. ఇప్పుడు కూడా మీరు వర్గ పోరాటం అని క్లెయిమ్ చేస్తారు కదా, పేదలకు ధనికులకు, దాని అర్థం దాని అర్థం ఏదై ఏదైనా సరే పేదలు అన్నప్పుడు మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులు,
పెత్తందారులు.
సార్.
లేకపోతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, ఇటువంటి వాళ్ళందరూ వస్తారు.
అవును
ఒక పె సోకాళ్ళు పెత్తందారులు వ్యతిరేకిస్తున్నారంటే ఒక విషయం, కానీ ఉద్యోగ వర్గాల్లో మధ్యతరగతిలో కూడా మీ ప్రభుత్వం ఆ విధమైన సుహృద్భావం ఎందుకు తగినంతగా తెచ్చుకోలేకపోయింది? మీరే ఎక్కువసార్లు నిజానికి ఆ సంక్షోభ సకల సంక్షోభ మంత్రిలాగా మీరే అప్పుడు వాళ్ళతో చర్చలు అవన్నీ జరిపి ఏదో సర్దుబాటు చేశారు. చాలా వరకు అవి అపరిష్కృతంగా ఉన్నాయి. బకాయిలు అనండి, పిఆర్సీలు అనండి, C C P S, G P S, ఇవి ఇది ఏం చేయబోతున్నారు ఈ విషయంలో?
Okay sir,
అంటే ఇక్కడ ఒక పర్సెప్షన్ చేంజ్ వైసీపీకి అవసరమా కాదా? సతీష్, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్న.
పర్ చెప్తున్నా.
ఓకే ఓకే సార్, ఇది ఇక్కడితో ఎండ్ చేద్దాం
దానికి దానికి సంబంధించినంత వరకు క్లియర్గా చెప్పాము. ఆర్థికపరమైన దాంట్లో రియల్గా ఇబ్బంది ఉన్న చోట అప్పీల్ చేశాము, వాటిని చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం తప్ప రిమైనింగ్ ఎంప్లాయీస్ ఫ్రెండ్లీగానే ఉన్నాం. రెండవది ఎక్కడొచ్చిందంటే ఇంతకుముందు ఎక్కువ ఎక్కడైతే బాధ్యతల అవసరం అంటే స్కూల్సే మెయిన్గా వస్తాయి. అంతకుముందు ఉన్న దగ్గర ఉన్న దానికి మొత్తం సిస్టమ్ మార్చాక ఖచ్చితంగా దాన్ని టేక్ కేర్ చేయాల్సింది ఎవరు? టీచింగ్ కమ్యూనిటీనే కాబట్టి వాళ్ళ మీద కొంచెం బరువు ఎక్కువ పడినట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇంత ఇన్వెస్ట్ చేశాక చూసుకోవాల్సిన వాళ్ళు కేర్ టేకర్స్ వాళ్ళే కాబట్టి వాళ్ళ మీద కొంచెం బరువు పెట్టినట్టు అనిపిస్తుంది. But they also they have started enjoying it. ఎందుకంటే పిల్లల్ని తయారు చేస్తున్నారు వాళ్ళు. Eighty five percent they are with us now. వాళ్ళు ఒక ఫైనాన్షియల్ దాంట్లో ఉన్న ఇబ్బందులు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. ఎక్కడ కూడా ఎంప్లాయీస్కి సంబంధించి నెగిటివ్గా పోవడం కానీ, వాళ్ళు సమ్మెకాలం ఆ మధ్య చేస్తే మున్సిపల్ వర్కర్స్ కానీ అంగన్వాడీలు కానీ ఎక్కడ హెరాస్ చేయలే. అటువైపు నుంచి పొలిటికల్గా తిట్టేయటం భవిష్యత్తులో బ్రహ్మాండంగా ఉంటాయి, యాక్సెసిబుల్గా ఉంటాం, రిజాల్వ్ చేయగలిగినన్ని చేస్తూ పోతాం, చేయలేకపోతే అది ఒప్పుకొని అది చెప్తాం.
అంటే భవిష్యత్తులో సంబంధాలు ఎలా ఉండాలని మీరు
ఎందుకంటే వాళ్ళు లేకపోతే గవర్నమెంట్ లేదు కదా, ఎంప్లాయీస్ లేకపోతే గవర్నమెంట్ లేదు, వాళ్ళ మీద పూర్తి డిపెండ్ అయి ఉన్నాం, వాళ్ళు పార్ట్ ఆఫ్ టీమ్ అని కూడా అనుకుంటాం.
sir.
ఆ అప్రోచ్ అన్నింటిలో కనపడుతుంది.
మొన్న వైజాగ్లో జగన్ అన్నారు, మీరు కూడా చాలా ఇంటర్వ్యూలో అన్నారు, కేంద్రంలో ఎవరికి మెజార్టీ రావద్దని కోరుకుందామని. అటువంటి పరిస్థితి వస్తే వైసీపీ ఓపెన్ ఎండెడ్గా ఉంటుందా, లేకపోతే ఇప్పటికీ మోడీకి మీకున్న సంబంధాలు ఇలాగే కొనసాగుతాయా? This is my last question.
ఏం లేదు, అక్కడ ఉన్న దాంట్లో ఎందుకు అడిగామంటే డిపెండ్ అయ్యే పరిస్థితి రావాలని, స్టేట్కి కావాల్సినవి సాధించుకోవచ్చు అనేది అదే బేసిక్ క్రైటీరియా అవుతుంది.
Mark
దాన్ని బట్టి మిగిలినవన్నీ వస్తాయి.
back back back.
అవి సాధించుకోలేకపోతే దూరంగానే ఉంటాం. అప్పుడు ఏం చేస్తాం, ఆ డిపెండింగ్ అంశాలను బట్టి చూస్తాము. వాళ్ళ ఇదైతే అందులో కొన్ని సాధించుకోగలిగినా కూడా వాళ్ళతో అప్రోచ్ ఫ్రెండ్లీగా ఉండడం మోర్ ఉంటుంది. It all ఇచ్చిపుచ్చుకోవడంలో దాన్ని బట్టి ఉంటుంది. అలాంటి దీనికి రావాలని కోరుకుంటున్నాం. కేంద్రంలో ఎవరున్నా కూడా after all that that will have a character, political character party పరంగా ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ ఇది గవర్నమెంట్ ఉంటుంది. గవర్నమెంట్ టు గవర్నమెంట్ దాంట్లో మా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగపడితే పూర్తి ఫుల్లెస్ట్ ఎక్స్టెంట్ ఉపయోగించుకుంటాం. నాట్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మా కోసమో కాదు, స్టేట్ కోసం ఉపయోగిస్తాం.